చెలియా నీ వైపే వస్తున్నా, కంట పడవా ఇకనైనా, ఎక్కడున్నా నిద్రపోతున్న రాత్రి నడిగా, గూటికి చేరిన గువ్వల నడిగా, చల్లగాలి నడిగా, ఆ చందమామ నడిగా, ప్రియురాలి జాడ తెలపరేమని. ఓ అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. ఓ అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అసలే ఒంటరితనం అటుపై నిరీక్షణం, అరెరే పాపమని జాలిగా చూసే జనం. గోరంత గొడవ జరిగితే కొండంత కోపమా, నన్నొదిలి నువ్వు ఉండగలవ నిజం చెప్పుమమ్మా. అందరినీ ఇలా వెంటపడి అడగాల, సరదాగా నువ్వే ఎదురైతే సరిపోదా. ఓ నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, నువ్వు నా ప్రాణమని విన్నవించు ఈ పాటని, ఎక్కడో దూరానున్నా చుక్కలే విన్నా గాని కదిలించలేద కాస్త కూడా నీ మనస్సుని, పరదాలు దాటి ఒక్కసారి పలుకరించవేమి. తానే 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 నాన్న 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 తానే. పాప మంత్రసాని రా బాబు. అమ్మే లోలా కులచిల కల కమ్మల పక్కన వాటిలే నడుతో పక్కన వాటిలే. పా వచ్చిరా పెగరా.
అవురా నిన్ను పోతా దుమ్మిరి బాలము తరి దుప్ప అవురా పతియ పట్టణ పెట్టి పైన పోతానే అనొచ్చు.
పడిపోతానే
అవురా వారాది కణములో నా వైదగుడున్నాడే బాబు వైదగుడు.
అయ్యో ఏముందిరే పాప స్వామి.
ఏం బాబు?
అరే బంగినపల్లి మామిడి పండు రంగు మీడింది, చిలకే కొట్టిన జామ పండు సిగ్గుపడుతుంది. బంగినపల్లి మామిడి పండు రంగు మీడింది, చిలకే కొట్టిన జామ పండు సిగ్గుపడుతుంది. అది ఏ తోటదో ఏ పేటదో, అది ఏ తోటదో ఏ పేటదో, వలపుల దోర జామ పండు. ఏముంది నా ఫిగర్ స్వామి.
ఏమండి?
అత్త అత్తమ్మ కూతురు మెత్తంగా ఎత్తు వేసేయమందిరు. కుల్లి కుల్లి పంట మళ్ళీ యాస్తా, మళ్ళీ మళ్ళీ అంది తుల్లి మగువ నాకే కావాలి. ఓ అత్త అత్తమ్మ కూతురు వా ఏముండవు పాపా పాపా పాపా.
ఏమండి?
గాజు వాక పిల్ల మేం గాజులో కాదా, గాజు వాక పిల్ల మేం గా ఏయ్ గాజు వాక పిల్ల మేం గాజులో కాదా, నీ చెయ్యి సాపలేదా, నీ చెయ్యి సాపలేదా మా గాజు. ఏ గాజు వాకే పిల్ల గాజు వాకే పిల్ల మాది గాజులోళ్ళమే పిల్ల, మువ్వల పాలెం పిల్ల మేము మువ్వలోళ్ళం కాదా, అదే మువ్వల పాలెం పిల్ల మేము మువ్వలోళ్ళం కాదా, నీ కాలు చాపలేదా, నీ కాలు చాపలేదా మమ్మ. బాగుంది ఊగిలాడిచ్చేది.
అప్పుడే మైక్ వచ్చింది.
నీకు పెళ్ళి అయిందా?
ఇంకా లేదండి.
అయిందా? అయితే నాకు అయిందా.
ఇవిని కాకుండా నాకేమి
అది చూడు అంత మాట అంటే ఎట్లా? ఇప్పుడు నీకు పెళ్ళి అయిందా కదా, నాకు అయిందా.
లేదండి. నీకు కాకుండా నాకేమిరా?
అర్థం చేసుకోవాలా.
ఏమి?
రీ ఆడపనుకుంటావు నువ్వు
నేనా మా ఇంట్లో అండి.
ఇంటికాడ ఒకదానివే?
మేము ఊరోళ్ళతో పండేసుకుంటానా?
అడుగుతా ఉండాలే.
లేదు బాబు, ఒకదాన్నే పనుకుంటా.
కాళ్ళు ఎక్కడ చంపుతావు అంటే తూర్పా పరమట వాగిట్లే కల్లా తెలుసుకుందామని.
పరమటికి మళ్ళీ ఇచ్చింటానండి.
పరమటకి బా భలే ఉంటుంది పో. నే నేను కానీ ఆ టైంలో వచ్చినాను అనుకో, నీకు ఎట్లుంటుందో తెలిసినా?
ఎట్లా?
నేను ట్రైన్లోన పోతున్నా పిన్ని, నాకు పరిచయమే అయ్యింది చిన్ని, మా ఇద్దరికి పుట్టాడే.
పన్నే వాడు పుష్పాల ఉన్నాడే పిన్ని, వాడు పుష్పాల లాగున్నాడే వాడు లాగు. మా ఇంటనకల సమంతాన పువ్వన్నాడే వాడు పువ్వు. ఏ లాగున్నాడే వాడు లాగున్నాడే సమంతాన పువ్వన్నాడే వాడు. నిలుపు.
ఏమి?
ఆ పిల్లోడు వీడియో ఓన్లీ సీతాకోక చిలకే తీస్తాన్నాడు.
I don't know సీతాకోలక.
వాడేమో మగంకే కంది ఎలా ఎడా కరెక్ట్గా ఇటుకి పెట్టినాడు నడుము కాటికి, అదే పని పట్టినాడు. బా ఎన్నాళ్ళు అయినో పాప.
ఏమండి?
నా ప్రాణమా నన్ను వీడిపోకుమా, నీ ప్రేమలో నన్ను కరగనీకుమా, పదే పదే నా మనసే నిన్నే కలువరిస్తుంది, వద్దన్నా వినకుండా నిన్నే కోరుకుంటోంది.
అన్నా
అనిత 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 ఓ అనిత, నా అందమైన అనిత, దయలేదా కాస్తైనా నా పేద ప్రేమ పైన, నా ప్రాణమా నన్ను వీడిపోకుమా. నమ్మవుగా చెలియ నే నిజమే చెబుతున్నా, నీ ప్రేమ అనే పంజరాన చిక్కుకొని పడి ఉన్నా, కలల కూడా నీ రూపం నన్ను కలవరపరిచెను, కను పాప నిన్ను చూడాలని కన్నీరే పెట్టని, నువ్వు ఒక చోట నేనొక చోట, నిన్ను చూడకుండానే క్షణముండలేనుగా, నా పాటకు ప్రాణం నీవే, నా రేపటి స్వప్నము నీ, అయ్యో అయ్యో అయ్యో, నా ఆశల రానివి నీవే, నా గుండెకు గాయం చేయకే. అనిత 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 ఓ అనిత, దయలేదా కాస్తైనా నా పాపా యాద్యా
అది
అక్కడ పోయి ఎక్కినట్టుంది ఛార్జింగ్. నీ పేరేం పేరు పాపా?
ఏమి అమ్మా అబ్బా అయ్యో.
నీ పేరు? దీన్ని శవాన్ని చెక్ చేయించాల్సిందే.
నేను గొడ్డ
ఏమో అంటే
నా చే నా పేరు చెప్తే నాకు అట్లా సకలిగిల్లండి.
ఏం పేరు పాప నీ పేరు?
నా పేరా బాబు? ఆహా, నా పేరే సింధు అంటారు, లాకన రూపావతి, ఈ సభలో ఎవ్వరు.
అయ్య నా పేరే ఈ సభలో ఎవరు లేరు,
అయ్యో నా పేరే
నా పేరే
అబ్బా, నా పేరే
అయ్య నా పేరే
నా పేరు నన్ను మీరు నా
నా పేరే నన్నేశ్వరే. ఏం గుడ్డ పాలకలన్నీ పైకెత్తుకుంటున్నావా?
నా చక్కలిగిల్లండి.
నీ పేరు సింధునా? మరి ఇంకా పాపా?
నా సూపే సిన్నలో పైన, నా కల్లే కుర్రలో పైన,
నా సుపే సిన్నల పైన, నా కన్నే కుర్రల పైన,
ఆ, పైన అల్లే గుర్రాల పైన.
సంతోషం. అంత మతి లేకుండా ఎట్లా నిద్రపోయింది?
ఏమతి?
ఏదే కట్టలేదు పాపా.
ఏం బాబు?
అంత చందంగా ఉన్నావు, పాట పాడి వినిపించ. అయ్యో అయ్యో ఓ, నువ్వు అట్లా పాట పన్నావు అనుకో, నాకు ఏడాడ బెరికలాడుతుంది.
ఏంది?
అయ్యో
అయ్యో
కొత్తకోట ఏం పేరు కాదు, ఎంగటమ్మ, చిన్నపాపమ్మ.
చిన్న పాప.
పాపా అంత చందంగా ఉన్నావు, పాట పాడి వినిపించండి.
అలాగే బాబు.
సరే.
నడకలో కుదమో సింగపు అడుగులున్న మునగాడ, మేనిలో పసిడి వెన్నెల మెరుపులున్న సినవాడ, మెరుపులున్న సినవాడ. రా రాలేదా? ఏ వీళ్ళకి స్విచ్ ఆఫ్ ఏమో. రారా కోగిల తీరా రారా దూరా నారంగెళ్ళి పోయంబు నీకే.